మొదటగా ఈనాడు దినపత్రిక. మరోసారి పాక్ను ఓడించాలి, ప్రధాని మోదీ. ఇందిరను ఆదర్శంగా తీసుకోవాలి. పహల్గాం ఉగ్రదాడి హేయమైన చర్య, సీఎం రేవంత్ రెడ్డి. పీపుల్స్ ప్లాజా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేసిండు. కొవ్వొత్తుల ర్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చిత్రంలో అనిల్ కుమార్ యాదవ్, పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, విజయశాంతి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అసదుద్దీన్ ఓవైసీ, అజారుద్దీన్, దామోదర్ రాజనరసింహ, వంశీధర్ రెడ్డి అందరూ పాల్గొన్నారు. సింధు నుంచి చుక్క నీరు పోనివ్వం, పాక్ జాతీయులను గుర్తించి పంపించేయండి. గడువు తర్వాత ఒక్క రుగు మన దేశంలో ఉండరాదు. రాష్ట్ర ముఖ్యమంత్రులతో టెలికాన్ఫరెన్స్లో అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లో లష్కరే టాప్ కమాండర్ అల్తాఫ్ హతం. ఉగ్రవాదం జల్లెడ పడుతున్న భద్రతా దళాలు. ఇస్రో మాజీ అధిపతి కస్తూరి రంగన్ కన్నుమూత. దేశ అంతరిక్ష రంగాన్ని మరో మలుపు తిప్పిన దార్శనికుడు. ఆయన సారథ్యంలోనే PSLV, GSLV ప్రయోగాలు. అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రపంచానికి చాటి చెప్పాం. భారత్ సమ్మిట్లో తెలంగాణకు పెట్టుబడులను ఆహ్వానించాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. భూములకు చిక్కులకు చెక్. పైలట్ మండలాల్లో 30% సాదాబైనామాల సమస్యలు జూన్ 2 లోపు ఆ మండలాల్లో సమస్యలు తీర్చేస్తాం. జూన్ 2 ఆగస్టు 15 మధ్య రెవెన్యూ సదస్సులు. ఈనాడు ముఖాముఖిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అదే ఈనాడుతో ముఖాముఖి జరిగింది. కాగితాల్లో స్వామి, కబ్జాల్లో భూమి. 2000 కోట్ల విలువైన దేవాదాయ స్థలాలు అన్యాక్రాంతం. రాజకీయ ఒత్తిళ్లతో అక్రమదారుల పై చర్యలకు వెనుకడుగు. ఈనాడు. నిజామాబాద్, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం అంట అక్కడ జరిగింది. చిత్రంలో కనిపిస్తున్న నిజామాబాద్ నగరానికి ఆనుకొని ఉన్న పెద్ద రామ మందిరం భూమి. ఇక్కడ ఎకరం సుమారు 4 కోట్లు ఉంటుంది. ఏళ్లుగా దీనికి కౌలు చెల్లించడం లేదు. పెద్ద రామ మందిర్ చెందిన 210 ఎకరాల భూమి ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉంది. వీటిలో కేవలం 40 ఎకరాలకు మాత్రమే కౌలు వసూలు అవుతుంది. మిగతా వారి నుంచి భూమి స్వాధీనం చేసుకుందామంటే క్షేత్రస్థాయి సిబ్బందికి బెదిరింపులు వస్తున్నాయి. రాజకీయ ఒత్తిళ్ల నేపథ్యంలో వందల కోట్లకు పైగా విలువైన మాన్యం కాపాడే విషయంలో అధికారులు రాష్ట్ర కార్యాలయం నుంచి సహకారం కావాలని లేఖ రాయడం గమనార్హం. బాబా దేవుని భూమినే లేపేస్తారు. బారాస రథోత్సవానికి ఎల్కతుర్తి ముస్తాబు. ఎల్కతుర్తిలో సభ చూడండి ఎంత పెద్దగా చేస్తున్నారో. సిద్ధమైన బాహుబలి వేదిక, 1000 ఎకరాల్లో 5 జోన్లలో పార్కింగ్. రేపటి బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు. జన సమీకరణపై దృష్టి పెట్టిన నాయకులు. వస్తారంటారా జనం? చూడాలి అది. సర్కారు బడిలో వేసవి శిబిరాలు 15 నుంచి 20 రోజుల పాటు నిర్వహణ. తొలిసారి శ్రీకారం చుట్టనున్న విద్యాశాఖ. వేసవి సెలవుల్లో పట్టణాలు, నగరాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలకు విద్యార్థులు సరదాగా ఆటలు పాటలతో పాటు ఆసక్తి ఉన్న ఎన్నో అంశాలను నేర్చుకోవచ్చు. ఇందుకు గాను విద్యాశాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వేసవి శిబిరాలు, సమ్మర్ క్యాంపులు ప్రారంభించనున్నారు. ఇంతవరకు హైదరాబాద్లో మరికొన్ని పాత జిల్లాల కేంద్రంలోని బాలా భవన్లలో మాత్రమే వేసవి శిబిరాలు నిర్వహించేవారు. ఈసారి రాష్ట్రంలోని పలు ఉన్నత పాఠశాలల్లో 6 నుంచి 9 తరగతుల విద్యార్థులకు 15 నుంచి 20 రోజుల పాటు వేసవి శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఎలాంటి కార్యక్రమం నిర్వహించాలనే విషయమై ఇప్పటికే ఆ జిల్లా కలెక్టర్, పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు ప్రతిపాదనలు పంపారు. ప్రభుత్వ ఆమోదంతో కొద్ది రోజుల్లో వాటిని ప్రారంభించనున్నారు. ఎంఐఎం ఖాతాలోకి హైదరాబాద్ స్థానిక ఎమ్మెల్సీ. భాజపా అభ్యర్థి 38 ఓట్ల మెజార్టీతో మీర్జా రియాజ్ ఉల్ హసన్ ఎఫెండి గెలుపు. మన ఎలక్షన్ జర్నీగా దాంట్లో గెలిచింది.
శనార్తి తెలంగాణ పేపర్ ప్రధానాంశాలు. భారత్ వర్సెస్ పాక్, ఎవరి బలం ఎంత? పాక్ కన్నా బలీయంగా ఇండియా. ప్రపంచ 4వ సైనిక శక్తిగా భారత్, 12వ స్థానంలో పాకిస్తాన్. ఆర్మీలోనూ అత్యధిక వ్యత్యాసమే. నౌకాదళంలోనూ భారత్దే పైచేయి. భారత్కు బలమైన దేశాల మద్దతు. చైనా, టర్కీలతో పాక్కు సత్సంబంధాలు. ఇండియాతో యుద్ధం అంటే డ్రాగన్ న్యూట్రల్ అయ్యే అవకాశంలే ఎక్కువ. భారత్ దూకుడుతో దిక్కుచోని పరిస్థితిలో పాక్. భాగ్యనగరంలో 208 మంది పాకిస్తాన్లే. ఎస్పీ విచారణలో తేలిన లెక్క. 150 మంది లాంగ్ టర్మ్, 13 మంది షార్ట్ టర్మ్, 39 మంది బిజినెస్ వీసాలపై ఉన్నట్టు గుర్తింపు. అంతా అమెరికా కోసమే చేస్తున్నాం. పాశ్చాత్య దేశాల పాత్ర కూడా ఉంది. వారు చెబితేనే ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నాం. పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ సంచలన కామెంట్స్ అంట. బా, వీళ్ళ కష్టమే ఉంది వీళ్ళతోటి. రెచ్చగొడితే రెచ్చిపోదు ఓరుగల్లు. పదవి ఉంటే సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్. పదవి పోతే వరంగల్లా. వరంగల్ సభకు ఎన్నికలను మించిన ఆర్భాటం. జనసేకరణకు నాయకుల పాట్లు. భారీగా డబ్బులు ఖర్చు చేసేందుకు సిద్ధం. అధికారంలో ఉన్నప్పుడు ఎటు పోయారు? పదవి పోయాక మేము గుర్తొచ్చాము ప్రశ్నిస్తున్న వరంగల్ ప్రజలు. వారే కష్టమే ఉంది కేసీఆర్కి. ఇస్రో మాజీ చైర్మన్ కన్నుమూత. బెంగళూరులో తుదిశ్వాస విడిచిన డాక్టర్ కృష్ణస్వామి కస్తూరిరంగన్ 9 ఏళ్ళుగా ఇస్రో చైర్మన్ బాధ్యతలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. అదే మన ఫోన్ ట్యాప్ కేసు ఉంది వీళ్ళది. ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు. ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నట్లు హైకోర్టు తెలిపిన ఆయన తరపు న్యాయవాది బెయిల్ ఇస్తే హైదరాబాద్కు వస్తారని వెల్లడి. ఇక బెయిల్ ఇస్తే వస్తాడంట, లేకపోతే రాడంట. పహల్గాం దాడి పాశవికం. దాడులు జరగకుండా కేంద్రం కఠిన చర్యలు తీసుకోవాలి. దివంగత ప్రధాని ఇందిరా లాంటి పరిణామాలు ధీటుగా ఎదుర్కొన్నారు. ఒక దెబ్బతో పాక్కు రెండు ముక్కలు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదే రేవంత్ రెడ్డి నిన్న చేసింది కదా, శాంతియుత పరిష్కారాన్ని కోరుకున్నా. అదే ఇది మన కర్రెగుట్టలో జరుగుతున్న దాని గురించి ఇది. గౌరవ్ ములన్ సైనిక్ అభియాన్ను ఆపాలి. శాంతి చర్చలకు ప్రభుత్వాలు ముందుకు రావాలి. ఉత్తర పశ్చిమ సబ్ జోనల్ బ్యూరో, భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ ప్రకటన. వారు ఆ శాంతి చర్చలు జరుపుతుంటే వాళ్ళతో జరిపి అయ్యే పోద్ది కదా, అనవసరంగా చంపడం కష్టం, ఇబ్బంది. ఫ్రీడమ్ ఫైటర్స్ను అపహాస్యం చేయొద్దు. సావర్కర్పై రాహుల్ వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యం. మరోసారి ఈ తరహా వ్యాఖ్యలు రిపీట్ చేయొద్దు. ఇట్లే వ్యవహరిస్తే స్వయంగా విచారణ చేపడతాం. రాహుల్ గాంధీపై సుప్రీంకోర్టు ఆగ్రహం. మేజిస్ట్రేట్ కోర్టు జారీ చేసిన సమన్లపై స్టే. బల్దియా బాద్షా ఎంఐఎం. అయ్యే ఎంఐఎం మనకి ఇప్పుడు గెలిచింది కదా ఎన్నికలలో, అయినా ఎంఐఎంకే ఎక్కువ సీట్లు ఉన్నాయి. వెలుగు దినపత్రిక. పీఓకేను భారత్లో కలపాలి. రాజకీయాలకు అతీతంగా కేంద్రానికి మద్దతిస్తాం సీఎం. పహల్గాం దాడి ఏఐ చర్య. టూరిజం ప్లాజా నుంచి నెక్లెస్ రోడ్లోని ఇందిరాగాంధీ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ పాల్గొన్న CM Revanth, deputy CM Bhatti, PCC chief Mahesh Goud, MP Asaduddin. Pak పౌరులను గుర్తించి ఇంటికి పంపండి. అన్ని రాష్ట్రాలకు అమిత్ షా ఆదేశం. సీఎంలతో ఫోన్లలో మాట్లాడిన కేంద్ర హోంమంత్రి వివరాలు పంపిస్తే పాకిస్తానీల వీసాను రద్దు చేస్తామని వెల్లడి.
సెన్సెక్స్ 558 పాయింట్లు డౌన్ అంట. ఇది ఎప్పుడు డౌన్ అప్. ఆ ఇండో పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు, యాక్సిస్ బ్యాంకులు అమ్మకాలు. రెండో రోజు కూడా సెన్సెక్స్, నిఫ్టీలను పడేశాయి. సెన్సెక్స్ 588 పాయింట్లు పడిపోగా నిఫ్టీ 207 పాయింట్లు తగ్గింది. IT index మినహా అన్ని రంగాల సూచి నష్టాల్లో ముగిశాయి. కస్తూరి రంగన్ కన్నుమూత. హైదరాబాద్లో పాకిస్తాన్ వాళ్ళు 200 మంది ఉన్నారంట. 2 రోజుల్లో వెళ్ళిపోవాలి. డీజీపీ ఉగ్రవాదంపై పోరులో కేంద్రానికి మద్దతు. పహల్గాం దాడిని ఖండిస్తున్నాం రాహుల్. కేంద్రంలో గాయపడిన వారికి దాడిలో గాయపడిన వారికి పరామర్శ. బార్డర్లో టెన్షన్. కవ్వింపు చర్యలకు దిగుతున్న పాక్ బలగాలు. పహల్గాం ఘటన వెనుక హఫీజ్ సయీద్ హస్తం. ఉగ్రమూకల ఏరివేతకు ముమ్మరంగా వేట. కాశ్మీర్లో అణువణువు జల్లెడ. అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక్కతాటిపై యావత్ దేశం. టెర్రరిస్టులకు మద్దతు ఇస్తున్నది నిజమే. పాకిస్తాన్ రక్షణ మంత్రి అంగీకారం. అమెరికా, బ్రిటన్ కోసమే ఈ చెత్త పనులు. దాంతో మేము ఇబ్బందులు పడ్డాం. మాపై ఇండియా ఎయిర్ స్ట్రైక్ చేస్తే యుద్ధమేనని కామెంట్. వీళ్ళతో లొల్లే ఉంది. ఆపరేషన్ కగార్కు సన్స్ట్రోక్. వడదెబ్బతో 40 మంది పైగా జవాన్లు డిహైడ్రేషన్. ఆర్మీ హెలికాప్టర్లలో భద్రాచలం వెంకటాపురం హాస్పిటల్కు తరలింపు. కర్రెగుట్టలో మావోయిస్టు కోసం 10,000 మంది బలగాలు కుంబింగ్. అబ్బా అబ్బా, ఎందుకు ఈ కర్రెగుట్టల్లో ఇవి అంతా ఏదో మాట్లాడి సెటిల్మెంట్ చేస్తే అయ్యేపాయ. హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంఐఎం గెలుపు. బీజేపీ 38 ఓట్ల తేడాతో విజయం. ఎంఐఎంకి 63 ఓట్లు, బీజేపీకి 25. కౌంటింగ్ మొదలైన అరగంటలో వెలువడిన ఫలితం. దేశం కోసం ఒక్కటవుదాం, టెర్రరిజంపై పోరాటం డిప్యూటీ సీఎం భట్టి. హైదరాబాద్లో భారత్ సమ్మిట్ ప్రారంభం. అన్ని రంగాల్లో మహిళలకు ప్రాతినిధ్యం పెరగాలి. ఉగ్రవాదంపై అన్ని దేశాలు పోరాడాలని వక్తల పిలుపు. పహల్గాం ఉగ్రదాడిపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సమ్మిట్ ప్రకటన. గ్లోబల్ జస్టిస్ కోసం కలిసి పనిచేద్దాం మంత్రి శ్రీధర్బాబు. యువత అభివృద్ధితోనే దేశాభివృద్ధి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. ప్రాణాధార మందుల్లో నకిలీ దందా. బ్రాండెడ్ పేరుతో మార్కెట్లోకి డూప్లికేట్ మెడిసిన్. ఇది మాత్రం ఘోరం. ఇది మొత్తం జరుగుతుంది, మొత్తం డూప్లికేట్ దందా. స్టెరాయిడ్స్, యాంటీబయోటిక్స్తో పాటు క్యాన్సర్ చికిత్సలో వాడే డ్రగ్స్లోనూ కల్తీలు. ప్రిస్క్రిప్షన్ లేకుండానే యూత్కు మందులు. ఇటీవల మత్తు కోసం సెలైన్లో పెయిన్ కిల్లర్లు కలిపి ఇంజెక్షన్ చేసుకున్న వ్యక్తి మృతి. రాష్ట్రంలో 500 కంపెనీల్లో 50,000 మెడికల్ షాపులు ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్లు కేవలం 72 మంది. ఒకే డ్రగ్ టెస్టింగ్ ల్యాబ్, శాంపిల్ టెస్టింగ్కి లేట్. ఇట్లయితే కష్టమే ఉంది, దందా గట్టిగా జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ చట్టం సుప్రీం గైడ్ లైన్స్కు విరుద్ధం. హైకోర్టులో మాల మహానాడు పిటిషన్ విచారణకు స్వీకరించిన డివిజన్ బెంచ్ కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు. కట్టింది వాళ్ళే, కూలింది వాళ్ళ టైంలోనే. కాళేశ్వరం పరిస్థితి ఏంటో ఎన్డీఎస్ఏ రిపోర్ట్ తేలింది. మంత్రి ఉత్తమ్. ప్రజల ఎదుట బీఆర్ఎస్ దోషిగా నిర్ధారణ అయింది. ప్రాజెక్టును రైతుల కోసం కట్టలే, వారి జేబులు నింపుకునేందుకు కట్టిర్రు. బాధ్యులకు శిక్షలు తప్పవు, ఏ ఒక్కరిని ఉపేక్షించం. రిపోర్ట్పై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. అది నిజమే కదా ఫ్రెండ్స్, అది కాళేశ్వరం వాళ్ళ హయాంలోనే కూలింది అది.
నష్టాల్లో స్టాక్ మార్కెట్లు. 588 పాయింట్లు కోల్పోయిన సెన్సెక్స్, 207 పాయింట్లు నష్టపోయిన నిఫ్టీ. ప్రభుత్వానికి పూర్తి మద్దతిస్తాం రాహుల్ గాంధీ. భారతీయులందరూ ఐక్యంగా ఉండటం అవసరమని, తద్వారా ఉగ్ర చర్యలు వారి లక్ష్యాలను ధీటుగా ఎదుర్కోవచ్చని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పేర్కొన్నారు. పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిని విపక్షాలను ముక్తకంఠంతో ఖండించాయని, దీనికి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా తాము మద్దతిస్తామని స్పష్టం చేశారు. మరోసారి మాస్కోకు ట్రంప్ ప్రతినిధి. ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికే అంశంపై చర్చలు జరిపేందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రత్యేక ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్ మాస్కోకు వెళ్లారు. ఈ విషయాన్ని ఇంటర్ఫాక్స్ న్యూస్ ఏజెన్సీ ధృవీకరించింది. ఈ పర్యటన భాగంగా ఆయనకు రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ అవకాశం ఉందని అంటారు. దీనికి ఇప్పటివరకు క్రెమ్లిన్ వర్గాలు ధృవీకరించలేదు. ఏం అది జరిగితే బెటరే వాళ్ళు. కాంగ్రెస్ సారథ్యంలో భారత్ సమ్మిట్. హైదరాబాద్ నిర్వహిస్తున్న భారత్ సమ్మిట్ చరిత్రాత్మకమైన సమ్మిట్ ఇది. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాన్ని ప్రపంచానికి చాటి చెప్పాం. భారత్ సమ్మిట్ ద్వారా తెలంగాణలో పెట్టుబడులు ఆహ్వానించాం. మీడియా సమావేశంలో వెల్లడించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అది జరిగింది భారత్ సమ్మిట్. అమెరికా కోసం చెత్త పనులన్నీ చేసి అమెరికా కోసం 3 దశాబ్దాలుగా ఈ దరిద్ర పని చేస్తున్నామని చెప్పి నాలుక కరుచుకున్న పాకిస్తాన్ మంత్రి. ఉగ్రవాదులకు మద్దతు ఇవ్వడంపై పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా సంచలన వ్యాఖ్యలు. అమెరికా, పశ్చిమ దేశాలు, బ్రిటన్ కోసం ఇలాంటి పనులు చేశామని వ్యాఖ్యలు. వెంటనే సరిదిద్దుకొని పొరపాటున మాట్లాడిన మంత్రి. వారమ్మ ఇదేం మాట్లాడుతున్నాయో. కస్తూరి రంగన్ కన్నుమూత. వడ్ల కొనుగోలుపై మాజీ మంత్రి హరీష్ అంట. పాకిస్తాన్ కోసం ఆరా తీస్తున్న హైదరాబాద్ స్పెషల్ బ్రాంచ్ అధికారులు. ఎన్డీఎస్ఏ నివేదిక చూసి సిగ్గుపడండి. బీఆర్ఎస్పై ఉత్తమ్ ఆగ్రహం. బీఆర్ఎస్ మంత్రి ఉత్తమ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం ఎన్డీసీఏ ఇచ్చిన, అదే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన నివేదికను చూసి బీఆర్ఎస్ నేతలు సిగ్గుపడాలంటూ మండిపడ్డారు. కాళేశ్వరంలో అద్భుతాలు సృష్టించామని చెప్పి 1,00,000 కోట్ల ప్రాజెక్టు కట్టారని ఎన్డీసీఏ నివేదిక చూసి బీఆర్ఎస్ సిగ్గుపడాలన్నారు. మీరే డిజైన్ చేశారు, మీరే కట్టారు, మీరుండగా కూలిపోయిందని తెలిపారు. మేడిగడ్డ, సుందిళ్ల నిరుపయోగంగా ఉన్న రికార్డు స్థాయిలో పంటలు పండాయని తెలిపారు. రెవెన్యూ మంత్రి పేరిట వసూళ్లు, ఇద్దరు అరెస్టు. అధికారాన్ని దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు, పొంగులేటి హెచ్చరిక. రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్సనల్ అసిస్టెంట్ పీఏలం అని చెప్పి అమాయకులను మోసగిస్తూ ఇద్దరు వ్యక్తులు నాగోల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన బుస్సా వెంకటరెడ్డి, మచ్చ సురేష్ హైదరాబాద్ నాగోల్ నివాసం ఉంటారు. వీరు మంత్రి గారి పిఏలం అంటూ రెవెన్యూ అధికారులకు పోలీసులకు ఫోన్ చేసి వసూళ్లకు పాల్పడ్డారు. మాజీ వాహనాలు జెండా వాడొద్దు. ప్రజాప్రతినిధులు జాతీయ జెండా చిహ్నం వాడకంపై ధర్మాసనం ఆగ్రహం. మీ చర్యలు ప్రజల్లోకి తప్పుడు మెసేజ్ వెళ్తుంది కర్ణాటక తీరు. అదే అది ఆల్రెడీ మాజీలు అవుతారు కదా, వాళ్ళు వాడొద్దని చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా బీసీ నియమించాలి. 2028లో బీసీలకు దామాషా ప్రకారం ఎమ్మెల్యే సీట్ కేటాయించాలి. పార్టీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించాలి. 25 ఏళ్ల బీఆర్ఎస్ పండుగలో బీసీ డిక్లరేషన్ ప్రకటించాలి. గత రెండు ప్రభుత్వాల్లో బీసీలకు బడ్జెట్ తక్కువ కేటాయించినందుకు క్షమాపణ చెప్పాలి. బీసీ సంఘం అధ్యక్షుడు జాలి శ్రీనివాసరావు.
పత్తి కొనుగోలుపై అవకతవకలు, మంత్రి తుమ్మల ఆగ్రహం. విజిలెన్స్ విచారణ త్వరగా పూర్తి చేయాలని మంత్రి ఆదేశాలు. మార్కెట్లో జరిగే ఎలాంటి అక్రమాలను ప్రభుత్వం ఉపేక్షించరాదు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. 162 మార్కెట్ కమిటీలను నూతన కార్యవర్గాలు. సంవత్సరంన్నర లోపే 2268 మంది నామినేటెడ్ పోస్టులు నియామకం. పాకిస్తాన్ వెళ్ళిపోండి, పాకిస్తాన్లు వెళ్ళిపోండి, 48 గంటలు దేశం విడిచి వెళ్ళిపోవాలి. మెడికల్ వీసాలు వచ్చిన 27 రోజుల వరకు మాత్రమే ఉండాలి. ఆ తర్వాత ఉండడానికి అర్హత లేదు. ఏప్రిల్ 29 వరకు గడువు ఉంది. తెలంగాణ డీజీపీ ఆదేశాలు. జ్యోతి న్యూస్ పేపర్. చుక్క నీరు పోనివ్వం. ఆల్రెడీ ఇది మన ఉగ్రవాదానికి ఊతమిస్తున్న పాకిస్తాన్కు భారత్ నుంచి చుక్క నీరు కూడా వెళ్ళిపోకుండా చూసే పూచి మాది. ఈ దిశగా చర్యలపై కసరత్తు చేస్తున్నాం. హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో భేటీ అనంతరం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ వెల్లడి. పాక్కు గుణపాఠం ఖాయం. స్థలం, సమయం ఖరారు చేయడమే మిగిలింది. సింధు జలాల ఒప్పందం రద్దుతో పాక్ పంజాబ్లో నీరు ఉండదు. 3 యుద్ధాలు జరిగినా తీసుకొని కీలక నిర్ణయం ఇది. FATS నిఘాతో పాక్ను మళ్లీ బ్లాక్ లిస్టులో పెట్టాలి. ఆంధ్రజ్యోతితో జమ్మూ కాశ్మీర్ మాజీ డీజీపీ రాజేంద్ర కుమార్. LOC వెంబడి పాక్ కాల్పులు తిప్పికొట్టిన భారత్, పీఓకేకు హమాస్ నేతలు ఏడాదిగా పలుమార్లు రాకపోకలు. పాకిస్తాన్ వెనుకకు పంపండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమిత్ షా ఫోన్. దేశ భద్రత రీత్యా రాష్ట్రం తీసుకోవాల్సిన చర్యలను వివరించిన కేంద్ర హోంమంత్రి. ఒక్క పాకిస్తానీ కూడా ఉండొద్దు, అన్ని రాష్ట్రాల సీఎంలకు స్పష్టం చేసిన షా. హైదరాబాద్లో 200 మంది పాకిస్తానీలు రాష్ట్రం నుంచి తక్షణం వెళ్లిపోవాలని డీజీపీ. పీఓకేను భారత్లో కలపండి, ఉగ్రముఖలను గట్టిగా బదులివ్వండి, ఇందిరమ్మ ఆదర్శంగా తీసుకోండి. ప్రధాని మోడీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. కేంద్రానికి అండగా ఉంటామని వెల్లడి. పహల్గామ్కు దాడి నిరసనగా హైదరాబాద్లో కొవ్వొత్తుల ర్యాలీ. పాల్గొన్న సీఎం, మంత్రులు. అసలు కేసీఆర్ మాటే వేదం. ఆయన ఏ బాధ్యత అప్పగించినా చేపడతాం. ఆయనే మళ్లీ కాబోయే సీఎం. అసెంబ్లీ, లోక్సభలో గెలిపించి ఉంటే సంకీర్ణంలో తెలంగాణకు మేలయ్యేది. రేవంత్ 5 ఏళ్లుంటే కాంగ్రెస్ కనుమరుగు. మేం కూడా అదే కోరుకుంటున్నాం. ఉపయోగం లేనిదే ఎమ్మెల్సీకి పోటీ చేయలేం. మాకు అహంకారం లేదు. మాట తీరు అంతా కవిత, కేటీఆర్ మధ్య ఎడం అబద్ధం. మంత్రిగా ఉన్నప్పుడు నిద్ర కూడా పోలేదు. ప్రతిపక్షంలో ఉంటేనే పరిణితి చెందుతాం. ఏబిఎన్ ఇంటర్వ్యూతో హరీష్ రావు. అదే ఏబిఎన్తో ఇంటర్వ్యూ ఇచ్చింది కదా, ఈ ఇంటర్వ్యూలో చెప్పిండు హరీష్ రావు. ఆ 3 రంగాలకు రాష్ట్రం అనుకూలం. లైఫ్ సైన్సెస్, టూరిజం, IT పెట్టుబడులు పెట్టండి, సులభంగా అనుమతులు ఇస్తాం. విదేశీ ప్రతినిధులకు డిప్యూటీ సీఎం భట్టి పిలుపు. అట్టహాసంగా భారత్ సదస్సు 2025 ప్రారంభం. 100 పైగా దేశాల నుంచి 300 మంది ప్రతినిధులు. రాహుల్, ఖర్గే రాకపోవడంతో ప్లీనరీ వాయిదా. నేడు రాహుల్ రాక, ప్లీనరీని నిర్వహించే అవకాశం. ప్రపంచ శాంతిలో మహిళల పాత్ర పెరగాలి. Bharat summit gender justice feminist future అంశంపై చర్చాగోష్ఠిలో అభిప్రాయపడిన వ్యక్తులు. కస్తూరి రంగన్ కన్నుమూత. ప్రజ్ఞాసింగ్ ఠాకూర్కు ఉరిశిక్ష వేయండి. మాలెగావ్ కేసులో కోర్టుకు NIA విజ్ఞప్తి. గతంలో ఇచ్చిన క్లీన్చిట్ భిన్నంగా యూటర్న్ అంట.
తెలుగు స్థానంలో సంస్కృతంపై ఇంటర్ బోర్డు యూటర్న్. సాహితీవేత్తల విమర్శలతో వెనక్కు తెలుగు పట్ల అపార గౌరవం, అభిమానం. 10 సంస్కృత అధ్యాపక పోస్టుల భర్తీ కోసమే వివరాలు అడిగాం. సంస్కృతాన్ని ప్రోత్సహించే ఉద్దేశం లేదు. RJD Jayapradabai. Hypersonic scramjet combustor పరీక్ష విజయవంతం. హైదరాబాద్లోని డిఆర్డీఎల్ ప్రయోగం. అత్యాధునిక ఆయుధ సంకేతలో కీలక మైలురాయి. శాస్త్రవేత్తలను అభినందించిన రాజ్నాథ్. సాక్షి న్యూస్ పేపర్. పాక్ను ముక్కలు చేయండి, పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్లో కలపండి. సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. అదే సార్, అది నక్లెస్ రోడ్డుపై ర్యాలీ చేసింది కదా, దాంట్లో చెప్పింది. గెలిచిన రైజర్స్ చెన్నై సూపర్ కింగ్స్ జట్టుపై 5 వికెట్లతో నెగ్గిన సన్ రైజర్స్ హైదరాబాద్. 4 వికెట్లతో రాణించిన హర్షల్ పటేల్కి 4 వికెట్లు పడ్డాయంటారు ఫ్రెండ్స్. వక్ఫ్ చట్టంపై స్టే ఇవ్వొద్దు. వక్ఫ్ సవరణ చట్టం 2025 అమలును పాక్షికంగా లేదా తాత్కాలికంగా కూడా నిలిపివేయొద్దని కేంద్రం విజ్ఞప్తి చేసింది. అపార్థం చేసుకోవద్దు, రాజకీయాల్లోకి రండి. ప్రపంచ యువతను భారత్ సమ్మిట్ పిలుపు. రాజకీయాల విషయంలో యువతను సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలి. అసమానత, వృద్ధిలో అస్థిరత తదితర అంశాలపై దృష్టి పెట్టాలి. సమాజ భవిష్యత్తుకు పునాదులు వేయాలి. తొలి రోజు సదస్సులో కీలక అభిప్రాయాలు వెల్లడించిన వక్తలు. జలదిగ్బంధం పాక్కు ఇక చుక్కలే. సింధు ఉపనదులపై నిర్మాణాలు, తక్షణ డ్యాం సామర్థ్యం పెంపు, ఆ దిశగా మూడంచెల వ్యూహం. కాశ్మీర్లో ఎన్కౌంటర్, లష్కరే టాప్ కమాండర్ హతం. అవును, ఉగ్రవాదాన్ని పోషించాం, అంగీకరించిన పాక్ రక్షణ మంత్రి. 3 దశాబ్దాలుగా ఉగ్ర శిక్షణ, ఈ చెత్త పనులన్నీ అమెరికా కోసమే చేశాం. ప్రజల ఆకాంక్షల నుంచే పుట్టిన పార్టీ. చంద్రబాబు ప్రభుత్వ హయాంలోనూ విద్యుత్ ఛార్జీల పెంపు, వలసలు, రైతు ఆత్మహత్యలు, విద్య, ఉద్యోగ అవకాశాల్లో అన్యాయం వంటివి టీఆర్ఎస్ స్థాపనకు పురికొల్పాయి. తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడానికి ముందు కేసీఆర్ ఏడాది పాటు చేసిన కసరత్తులో నేను భాగస్వామి కావడంలో ఉద్యమం వైపు ఆకర్షితుడినయ్యాను. నాతో సహా అందరూ కేసీఆర్ సైనికులమే. వరుస ఎన్నికలతో రాజకీయ పరిణితి సాధించాం. ఏడాదిన్నరలో రేవంత్ ప్రభుత్వం తేలిపోయింది. ఎన్డీఎస్ఏ నివేదిక కాదు, అది ఎన్డీఏ రిపోర్ట్. సాక్షి ఇంటర్వ్యూలో హరీష్ రావు. దిశ పేపర్. పాక్ పౌరులపై ఫోకస్. హైదరాబాద్లో 208 మంది ఉన్నట్టు గుర్తింపు. ఇరు దేశాలు సంయమనం పాటించాలి. ఐరాస. ఏకగ్రీవ ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. బరిలోనూ ఒక్కరే మిగిలినా పోలింగ్ నిర్వహించాలి. కనీసం ఓటింగ్ శాతాన్ని నిర్ధారించి విజయాన్ని ప్రకటించాలి. సుప్రీంకోర్టులో విధి సెంటర్ ఫర్ లీగల్ పాలసీ పిల్ దాఖలు. ఈ ప్రతిపాదనపై సమాధానం ఇవ్వండి. కేంద్రానికి ఈసీ ధర్మాసనం సూచన.
భారత్ సమ్మిట్ చరిత్రాత్మకం. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ప్రతినిధులను కోరాం. అహింస, సత్యం, సామాజిక న్యాయంపై దిశానిర్దేశం. 100 దేశాల నుంచి ప్రజాప్రతినిధులు హాజరు. డిప్యూటీ సీఎం భట్టి ప్రారంభించిన సమ్మిట్. హాజరైన ఏఐసిసి నేతలు. తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా అతిథులకు స్వాగతం. సంతాప దినం కారణంగా కార్యక్రమాలను నేటికి పోస్ట్పోన్. టెర్రరిజానికి వ్యతిరేకంగా ఒకటవుదాం బట్టి. పీఓకేను భారత్లో కలపాలి. పాకిస్తాన్ను మరోసారి ఓడించాం. ఉగ్రపోరుపై మోడీ మద్దతు సీఎం రేవంత్ రెడ్డి. పీపుల్స్ ప్లాజా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు క్యాండిల్ ర్యాలీ. ఎండలు 45 డిగ్రీలు ఫ్రెండ్స్. ఎవరూ దయచేసి బయటకు వెళ్ళకండి ఫ్రెండ్స్. ఇప్పుడు రాష్ట్రంలో పెరుగుతున్న ఉష్ణోగ్రత, 9 జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ. 2 రోజుల్లో వర్షాలు కురిసే ఛాన్స్. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో మొదలవుతున్నాయి. శుక్రవారం నిజామాబాద్లో 45 డిగ్రీలు నమోదైంది. రానున్న రోజులు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఆయా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోవైపు రానున్న 2 రోజుల్లో పలు జిల్లాల్లో తేలికపాటి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. లేడీస్ బనానా పార్టీ, అరటిపండు నోట్లో పెట్టుకుని కపుల్స్ డ్యాన్స్ సోషల్ మీడియాలో వైరల్. కొందరు ఆగ్రహం, మరికొందరు సపోర్ట్. ఏందో ఈ పోయే కాలం. వార్డెన్ మా ప్రైవేటు వీడియోలు తీస్తుంది, వాటిని బయటకు వ్యక్తులకు పంపిస్తుంది. విబిఐటి కాలేజీ ఎదుట విద్యార్థి వామ్మ ఇదెక్కల్లో నాయన. ప్రోప్స్లో చీప్ దందా. ఖరీదైన మద్యం బాటిలో తక్కువ లిక్కరు పట్టుకున్న ఎక్సైజ్ పోలీసులు. 1.48 లక్షల విలువైన కల్తీ మద్యం. ఒరే అమ్మ, ఇట్లా కూడా జరుగుతుందా? కష్టమే ఉంది. హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎంఐఎంది ఆల్రెడీ 38 ఓట్ల మెజార్టీతో మజ్లిస్ గెలుపు. మంత్రుల ఫోన్ ట్యాపింగ్ అట చేయిస్తున్న ముఖ్యమంత్రి. కాళేశ్వరంపై ఇచ్చింది ఎన్టీఎస్ఏ రిపోర్ట్ కాదు, ఎన్డీఏ రిపోర్ట్. బీఆర్ఎస్ అదే కేటీఆర్. కేసీఆర్తో మాట్లాడబోతున్నారు. చాలా రోజుల తర్వాత ప్రజల్లో గులాబీదాస్. ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తారనే ఆసక్తి. రేపు వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో పార్టీ రజతోత్సవ సభ ఏర్పాటు పూర్తి. పార్కింగ్ కోసం 5 జోన్లుగా విభజన. రెగ్యులరైజ్ అప్లికేషన్స్ బోగస్. ఎకరం 50 కోట్లకు పలికే ల్యాండ్స్. ఒక్కో వ్యక్తి పేరిట 7-8 దరఖాస్తులు. ఒకే కుటుంబం నుంచి అనేక అప్లికేషన్లు. ఏ ఊరిలో చూసినా అవే పేర్లు. కన్వేయన్స్ డీడ్స్ జారీ చేసిన అధికారులు. కొండాపూర్, మియాపూర్, గుట్టల బేగంపేట, శేరిలింగంపల్లి. అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో వివాదాస్పద భూములు కబ్జా. వాపస్ తీసుకొని వేలం వేస్తే రూపాయలు 2 కోట్లు పక్క, 2000 కోట్లు పక్క. ఏదో బాగానే ఉన్నట్టుందిగా.